హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రత్యంగిర అమ్మవారి గురించి తెలుసుకుందాం. ప్రత్యంగిర నమోస్తుతే. లక్ష సింహముఖాలతో, పకపకమండే కేశాలతో, త్రినేత్రాలతో అవతరించి రాక్షస సంహారం గావించిన ఆదిపరాశక్తి ప్రత్యంగిరాదేవి. సృష్టి ఆరంభంలో దేవతలకు దానవులకు యుద్ధం జరుగుతున్నప్పుడు విష్ణుమూర్తి ఒక రాక్షసుని సంహరించడానికి తన సుదర్శన చక్రాన్ని సంధించాడట. సుదర్శన చక్రం ఆ రాక్షసుని ఏమీ చేయలేక తిరిగి వచ్చిందట. ఆ సంగతి తెలుసుకున్న శివుడు కోపంతో తన త్రిశూలాన్ని ప్రయోగించాడట. ముక్కంటి త్రిశూలం కూడా విఫలమవడంతో విజయగర్వంతో ఆ రాక్షసుడు శివకేశవుల వెంట పడ్డాడట. దాంతో వారిద్దరూ తమకిక ఆదిపరాశక్తే దిక్కని తలచి ఆ తల్లిని ప్రార్థించారట. అప్పుడు ఆదిపరాశక్తి లక్ష ముఖాలతో అతి భయంకరంగా ఆవిర్భవించి రాక్షసుణ్ణి అతని సైన్యాన్ని సంహరించిందట. లోకభీకరంగా వెలసిన అమ్మవారిని చూసి దేవతలంతా భయంతో పారిపోయారని, అందుకే ప్రత్యంగిరాదేవికి పూజాధికాలు నిర్వహించే ఆచారం అంతగా లేదు.